హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో కొంచెం కూడా చేదు లేకుండా kakarakaya curry ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపించబోతున్నానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయని ఇలా సన్న కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కాకరకాయలోని చేదు తినేస్తుంది కాబట్టి సాల్ట్ వేసుకొని మీకు ఎంత గట్టిగా వీలైతే అంత గట్టిగా ప్రెస్ చేస్తూ వీటిని కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఫోర్ అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ మీకు అంత టైం లేదనుకుంటే ఖచ్చితంగా వన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు కాకరకాయలోని చేదు తినేస్తుందండి. చూస్తున్నారు కదా, ఫోర్ అవర్స్ తర్వాత సేమ్ అలాగే మీకు ఎంత గట్టిగా వీలైతే అంత గట్టిగా ప్రెస్ చేస్తూ మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కాకరకాయని ఎవరు ఎక్కువ తినడానికి ఇష్టపడరు కదండి, చేదుగా ఉంటుందని. ఒకసారి సేమ్ నేను చెప్తున్న ప్రాసెస్లో మీరు ఒకసారి చేసి చూడండి. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి కడాయిలో one and half tablespoon oil వేస్తున్నానండి. ఇందులోనే ముందుగా ప్రిపేర్ చేసుకున్న కాకరకాయలను వేసుకోవాలి. కాకరకాయలు వేయగానే కలుపుతూనే ఉండాలండి, లేదంటే కింద అంటుకుపోతుంది. చూస్తున్నారు కదండి, కాకరకాయలు ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి వేరే గిన్నెలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే నాలుగైదు పచ్చిమిర్చి చిన్న కట్ చేసి వేసుకోవాలి. టూ ఆనియన్స్ సన్న కట్ చేసి వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులోనే ఫ్రెష్గా నూరి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. One tablespoon one tablespoon పసుపు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. కొద్దిగా మెంతం, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోనే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి కాకరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు అన్నీ వేసాక మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక ఇందులోనే టూ టమాటోస్ ఇలా సన్న కట్ చేసి వేసుకున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో one and half tablespoon కారం పొడి వేస్తున్నానండి. మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని కారం పొడి ఉడికే వరకు కూడా టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదండి, ఆయిల్ ఇలా సపరేట్ అయింది కదా, టమాటో కూడా మంచిగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతే అండి, kakarakaya curry రెడీ. కొంచెం కూడా చేదు ఉండదు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కిందనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను యూట్యూబ్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో kakarakaya curry మీరు ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.